శ్రీ అన్నపూర్ణాష్టక స్తోత్రం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల దోషపావనకరీ ప్రత్యక్షమాహేశ్వరీ ప్రాళేయాచలవంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్నవిచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిర కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైక్యనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాయలకరి గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతివాహనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రకేలనకరీ విజ్ఞానదీపాంకురీ శ్రీ విశ్వేశమనః ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
ఆదిక్షాంత సమస్తవర్ణనకరీ శంభుప్రియా శంకరీ కాశ్మీర త్రిపురేశ్వరీ త్రినయని విశ్వేశ్వరీ సర్వరీ స్వర్గద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. ఉర్వీ సర్వజనేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యానదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దేవీ సర్వవిచిత్రరత్నరచిత దాక్షాయణీ సుందరీ వామా స్వాదుపయోదర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరీ భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. చంద్రార్కనల కోటి కోటి సదృశి చంద్రాంశు బింబాధరీ చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరీ మూలా పుస్తక పాశశాంకుశధరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. క్షత్రత్రాణకరీ మహాభయకరీ మాతా కృపాసాగరీ సర్వానందకరీ సదాశివకరీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాచ్చ స్వదేశో భువనత్రయం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
అన్నపూర్ణాష్టక స్తోత్రం అన్నపూర్ణాదేవిని స్తుతిస్తూ, ఓ అన్నపూర్ణేశ్వరి, శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేదానవు, పాపాలను కడిగివేసేదానవు, కాశీనగరానికి రానివి, నిన్ను ప్రార్థిస్తున్నాను, నాకు భిక్షం ప్రసాదించు అని అర్థం. మొదటి శ్లోకం యొక్క అర్థం: నిత్యమైన ఆనందము ఇచ్చుదానవు, వరములను అభయములను ప్రసాదించుదానివి, సౌందర్య సముద్రమైన దానివి, ఘోరమైన పాపములనన్నిటినీ కడిగివేయుదానివి, హిమవంతుని వంశమును పవిత్రము చేయుదానివి, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. రెండవ శ్లోకం యొక్క అర్థం: వివిధ రత్నముల విచిత్రాభరణములను ధరించిన దానవు, బంగారు వస్త్రములను కట్టుకున్న దానవు, వక్షస్థలముపై ప్రకాశించు ముత్యాలహారములు ధరించి దానవు, కుంకుమ అగరులు పూసుకొనుటచే సువాసనలు వెదజిల్లు శరీరము కలదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. మూడవ శ్లోకం యొక్క అర్థం: యోగముచే పొందు ఆనందమును కలిగించిన దానవు, శత్రువులను నాశనం చేయుదానవు, ధర్మనిష్టను ఏర్పరచుదానవు, చంద్రుడు సూర్యుడు అగ్నులతో సమానమైన కాంతి ప్రవాహమైన దానవు, మూడు లోకములను రక్షించదానవు, సమస్తైశ్వర్యములను ప్రసాదించుదానవు, తపస్సులకు ఫలమిచ్చుదానవు, కాశీపట్టణముకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరి అయిన నీవు భిక్షం పెట్టుము. నాలుగవ శ్లోకం యొక్క అర్థం: కైలాస పర్వత గుహయందుండు దానవు, తెల్లని దానవు, ఉమాదేవివి, శంకరుని భార్యవి, కుమారివి, వేదార్థమును బోధించుదానివి, ఓంకార బీజాక్ష స్వరూపమును కలదానివి, మోక్షద్వారపు తలుపులను తెరచెడిదానివి, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. ఐదవ శ్లోకం యొక్క అర్థం: కనబడి కనబడని మహిమలు కలదానివి, గర్భమునందు బ్రహ్మాండములను మోయుచున్నదానివి, లీలానాటకమునకు సూత్రధారివి, విజ్ఞాన దీపమును వెలిగించుదానివి, పరమేశ్వరుని ఆనందింపజేయుదానివి, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరి అయిన నీవు భిక్షం పెట్టుము.
ఆరవ శ్లోకం యొక్క అర్థం: ఆకారము మొదలు క్షాకారము వరకు ఉన్న అక్షరముల సముదాయమైన దానవి, పరమేశ్వరునకు ప్రియురాలవు, శంకరుని భార్యవు, కాశ్మీర త్రిపురేశ్వరివి, మూడు కన్నులు కలదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరి అయిన నీవు భిక్షం పెట్టుము. ఏడవ శ్లోకం యొక్క అర్థం: భూమి అందలి సమస్త జనులకు నాయకురాలవు, విజయము ఇచ్చుదానవు, తల్లివి, దయాస సముద్రమైన దానవు, శ్రీమూర్తివి, నల్లని కురులు కలదానవు, నిత్యము అన్నదానము చేయుదానవు, సాక్షాత్తుగా మోక్షమునిచ్చుదానవు, ఎల్లప్పుడూ శుభము కలిగించుదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. ఎనిమిదవ శ్లోకం యొక్క అర్థం: దేవివి, విచిత్రములైన సర్వరత్నములతో అలంకరింపబడిన దానివి, దక్షుని కుమార్తెనివి, సుందరివి, యువతివి, మధురమైన పాలిండ్లు కలదానివి, ప్రియమునిచ్చుదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. తొమ్మిదవ శ్లోకం యొక్క అర్థం: కోట్లాది చంద్రులు, సూర్యులు, అగ్నులతో సమానముగా ప్రకాశించుదానవు, సూర్యబింబము వలె ఎర్రనైన కింది పెదవి కలదానవు, చంద్రుడు సూర్యుడు అగ్గుల వలె ప్రకాశించు కుండలములు ధరించిన దానవు, చంద్రుడు సూర్యుడు వంటి వర్ణము కలదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము. పదవ శ్లోకం యొక్క అర్థం: వీరులను రక్షించుదానవు, మహాభయంకరివి, తల్లివి, దయా సముద్రమైన దానివి, అందరికీ ఆనందము కలిగించుదానివి, ఎల్లప్పుడూ శుభము కలిగించిన దానివి, విశ్వమునకు రాణివి, శోభిల్లు దానవు, దక్ష ప్రజాపతికి దుఃఖమును కలిగించిన దానవు, సుఖమునిచ్చు దానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్షం పెట్టుము.